Hi friends, welcome to my channel. మీరు థంబ్నైల్ చూసే ఉంటారుగా. ఈరోజు మనం వీడియోలో భరణి నక్షత్రం కోసం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. భరణి నక్షత్రం. భరణి నక్షత్రము తెలుపు వర్ణము కలిగి త్రికోణాకృతిగా మూడు తారల సమిష్టి స్వరూపంతో ఆకారములో కనిపిస్తుంది. ఈ తారకు యముడు అధికారి. చండాల జాతికి చెందినది. అర్ధనిమీలిత నేత్రములు కలిగిన క్రింది చూపు కలిగి ఉగ్ర స్వభావము కలిగి ఉంటుంది. ఇది అగ్నిమండలమునకు చెందిన నక్షత్రము. గ్రామములయందు స్థానబలము కలిగి ఉంటుంది. ఈ నక్షత్రమందు జన్మించిన వారిలో కౌరవ సార్వభౌముడు దుర్యోధనుడు ముఖ్యుడు. జనన ఫలితాలు. భరణీ నక్షత్రంలో పుట్టిన వారు విశాలమైన నుదురు, దీర్ఘమైన గంభీరమైన దేహము, ఎర్రని కనులు, వంపులు తిరిగిన శిరోజములు కలిగి నాభి ప్రదేశములో మత్స్యరేఖలు కలిగి ఉంటారు. వీరి మాటలు గంభీరంగాను నిష్కర్షణగాను ఉంటవి. భోగములను సౌఖ్యములను అభిలషించుచుండెదరు. సుఖమైన భోజనము నందిష్టము గలవారగుదురు. సత్యవాక్రిష్యత్వము వీరికుంటుంది. ఎవరినో ఒకరిని నమ్మి వారి వలన మోసగింపబడగలరు. దాంపత్య విషయాలలో దోషములుంటివి. అనేక మందితో పరిచయాలు, లోక పూజ్యత, పరదేశ సంచారము, కలప్రియత్వము, అధికముఖత్వము వీరికి సహజ గుణములు. దైవారాధన యోనర్చువారగుదురు. వీరికి బహుసంతానముంటుంది. వీరి సంతతి గొప్ప పేరు ప్రఖ్యాతలు గలవారగుదురు. చెదరని ధైర్యముతో జీవితంలో కలిగే కష్ట నష్టాలను ఎదుర్కొనగలరు. తల్లిదండ్రులను పూజించువారయ్యుందురు.
భరణీ నక్షత్రము యొక్క మొదటి పాదమునకు నృపాంసాయని పేరు. ఇందు జన్మించిన వారు సర్వలక్షణ సంపూర్ణులై రాజ్యపూజ్యత నందగలరు. అన్ని రంగములయందు పేరు ప్రఖ్యాతల నంది సుఖజీవనము వారయ్యుందురు. రెండవ పాదమునకు నపుంసకాంసాయని పేరు. ఇందు జన్మించిన వారు ధన విషయములో పట్టుదల కలిగి లోభిత్వము కలిగి ఉండెదరు. వీరికి పుంసత్వము తక్కువ, జీవితానందము కొరవబడుతుంది, కానీ సంపద అధికము. భరణీ నక్షత్రం యొక్క మూడవ పాదమునకు అభయాంసాయని పేరు. ఇందు జన్మించిన వారు ఉత్సాహము, శూరత్వము కలిగి కళారసికులు, జనాకర్షణ వీరికధికము. నాలుగవ పాదమునకు పాపాంసాయని పేరు. ఇందు జన్మించిన వారు క్రూర స్వభావముతో కూడి ఉంటారు. వీరికి మత్సర్యము, ఈర్ష, ద్వేషము అధికంగా ఉంటవి. తాము చేయు పనులు యొక్క ఫలితాన్ని వీరు కోరుకొనరు. అధిక పుత్రులు గలవారు కష్టముతో కూడిన భోగములను అనుభవింపగలరు.